ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండలం హరినగరం గ్రామంలో వన్యప్రాణి వారోత్సవాలను పురస్కరించుకొని అటవీ సమీప గ్రామమైన గిరిజనవాడ ప్రజలకు వన్యప్రాణుల ప్రాముఖ్యత గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించినట్లు రుద్రవరం రేంజ్ నూతన సెక్షన్ ఆఫీసర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శనివారం ఆయన మాట్లాడుతూ అటవీ శాఖ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వన్యప్రాణుల వారోత్సవాల సందర్భంగా హరినగరం గ్రామం గిరిజనవాడ ప్రజలతో ర్యాలీ నిర్వహించి రోడ్డుపై మానవహారంగా నిలబడి జంతువుల ఆవశ్యకతను స్లోగన్స్ రూపంలో పలికించినట్లు తెలిపారు. అనంతరం వన్యప్రాణులను వేటాడి చంపడం, పంట పొలాలలో కరెంటు తీగలు పెట్టడం, ఉచ్చులు పెట్టడం వంటి చర్యలకు పాల్పడితే వారికి వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ప్రకారం కఠినమైన శిక్ష విధించబడునని హెచ్చరించినట్లు తెలిపారు. వన్యప్రాణుల నివాసాలను సంరక్షించి జీవన వైవిధ్యమును, అడవులను పరిరక్షించే బాధ్యత అందరిదని సూచించామని అన్నారు. అడవి ప్రాంతం సమీప గ్రామం గనుక వన్యప్రాణులు దారి తప్పి గ్రామంలోకి వస్తే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించాలని, ఇందుకు సంబంధించిన వాల్ పోస్టర్లలో అధికారుల ఫోన్ నంబర్లను పొందుపరిచామని, వాటి ద్వారా సమాచారం అందిస్తే వెంటనే వచ్చి వన్యప్రాణులను అడవిలో వదిలేయడం జరుగుతుందని వారికి అవగాహన కల్పించినట్లు ఫారెస్టర్ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా D Vanipenta forest section officer Ramakrishna గిరిజనులకు అవగాహన కల్పిస్తూ సమీప అటవీ ప్రాంతం మొత్తం నాగార్జున సాగర్ టైగర్ రిజర్వుగా చేయబడిన కారణంగా అడవిలోకి అక్రమంగా ప్రవేశించరాదని తెలిపారు. సంచారం లేని అడవిలోకి ప్రవేశించినట్లయితే అడవి మృగాల బారిన పడి ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఎవరు కూడా తెచ్చుకోవద్దని హెచ్చరించారు. అదేవిధంగా అడవిలో తినడానికి వన్యప్రాణులకు ఆహార పదార్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు వేయకూడదని అన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాలను తిని వన్యప్రాణాలు జీర్ణించుకోలేక చనిపోయే ప్రమాదం ఉంటుంది కనుక అటవీ ప్రాంతంలో ప్లాస్టిక్ను నిషేధించినట్లు తెలిపారు. అడవిలో ప్రవేశించి చెట్లను నరకడం, వన్యప్రాణులను వేటాడడం చట్టరీత్యా నేరం కనుక అడవులను కాపాడదాం, వన్యప్రాణులను సంరక్షించుకుందామని గిరిజనులకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లు శ్రీనివాసరెడ్డి, ముక్తల్ బాషా, రామకృష్ణ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు మదన్ గోపాల్, సుభాష్, హుసేన్ బాషా, ఠానేదార్ వెంకటేశ్వర రెడ్డి, ప్రొటెక్షన్ వాచర్లు దానం, మంత్రునాయక్, సుభాన్, అల్లూరయ్య, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
రక్షతి రక్షితః వృక్షో రక్షతి రక్షితః. Save tiger, save nature, save tiger, save nature. వన్య మీరు అడవిలోకి వెళ్తుంటారు, వాటికి హాని కలిగించకూడదు. అడవిలో ప్లాస్టిక్ను వాడకూడదు. ప్లాస్టిక్ తినడం వల్ల అవి జంతువులు ఏమైతాయంటే ప్లాస్టిక్ తినడం వల్ల అవి జీర్ణించుకోలేక చనిపోతాయి, అంతే కదా. కాబట్టి మనం ఈ ఉద్దేశం ఏంటంటే ముఖ్యంగా వన్యప్రాణుల గురించి మనం తెలుసుకోవడానికి ఉద్దేశం ఉద్దేశం. ఇప్పుడు మళ్ళీ స్లోగన్ చెప్తాను, పలకండి. వృక్షో రక్షతి రక్షితః, వృక్షో రక్షతి రక్షిత వన్యప్రాణులను కాపాడండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. Save tiger, save nature, save tiger, save nature. మన జాతీయ జంతువు పెద్ద పులి, మన జాతీయ జంతువు.
ఆ, అధికారి, ఉన్నతాధికారి అనురాగ్ మీనా సార్ గారు, అలాగే మా రేంజ్ ఆఫీసర్ గారు, సబ్ డిఎఫ్ఓ గారి ఆదేశం మేరకు మేము హరినగరం గ్రామంలో ఈరోజు వన్యప్రాణి వారోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా మెయిన్ మనకు వన్యప్రాణులు అనేటివి మానవుడు మనుగడ సాగించాలంటే వన్యప్రాణులు అవసరం, అలాగే అడవులు కానీ అవసరం. అవి లేకుండా మనం మానవుడు మనుగడ జీవనం సాగించడం కష్టం.
అడవులు
అందుకోసం మనం వాటి యొక్క ఆవాసాలు, మనకు ఇల్లు ఏ విధంగా ఉన్నాయో వాటి యొక్క ఆవాసాలను కానీ మనం రక్షించడం అవసరం. అందుకోసం మనము అడవిలో ఉచ్చులు పెట్టడము, వాటిని ఆ, జంతు హింస చేయడము, వాటి మాంసం తినడము అలాంటివన్నీ నేరం.
అలాంటివన్నీ మేము చేయలేదు.
అలాంటివన్నీ ఏం చేయొద్దు. అలాంటివి ఏమి ఉన్నా కానీ మాకు తెలియజేయండి. అలాగే ఉన్నతాధికారుల ఫోన్ నంబర్లు కానీ మేము ఇక్కడ ప్రతి చోట పబ్లిసిటీ పోస్టర్ పోస్టర్లు అంటించినాము. అక్కడ మా నంబర్లు కానీ ఉన్నాయి, దయచేసి మాకు తెలియజేయండి. అలాగే ఆర్ఎఫ్ బార్డర్ అమ్మడి కానీ ఏమన్నా వన్యజీవులు బయటికి వచ్చినా ఎడల మాకు అటవీ అధికారులకు వెంటనే సమాచారాన్ని అందించండి. ఏదన్నా క్రాప్ డ్యామేజ్ జరిగినా కానీ మా దృష్టికి తీసుకురండి, మేము వారికి ఆ, తగిన న్యాయం చేసి ఆ, తగిన చర్యలు తీసుకుంటాము. అలాగే మెయిన్ ఏంటంటే వన్యజీవులు ఉండాలి, మనము మనుగడ సాగించాలంటే వన్యజీవులు ఉండాలి. కాబట్టి వాటిని కాపాడడం అందరి బాధ్యత. కాబట్టి అలాగే జీవ వైవిధ్యాన్ని కానీ సంరక్షించాల్సిన బాధ్యత ఉంది. త- తద్వారా పర్యావరణ వ్యవస్థను కానీ మనం కాపాడిన వాళ్ళం అవుతాము.